హాఫ్ అవర్
ఇది కొంచెం కావాలా, ఇది ఏదో ఒకటి ఎప్పుడు లోపల ఉంటుందా?
2 లారీస్ 2 లారీస్
లోపల ఉంటుందా?
ఉంటుంది మిల్క్ అలా
సపరేట్ సపరేట్ చేయాలి.
ఇంటికి పోతున్నాము.
ఎలా రెండే రావాలా? నేను ఎట్లా ఉంటుంది?
మూడు ఫైర్
కొద్దిగా ఎక్కడైనా ఉంటే కూడా అది.
లోన్ ఉంటుంది. లోన్ అంతా కొద్దిగా ఇప్పుడు దీంట్లో ఎలా వస్తుంది, ఎలా వస్తుంది, ఉంటుంది వస్తుంది.
అదే ఉంటుందా? మరి గెలకే పోయినా బయట పడుతుంది, మరి అట్లా అంటుకుంటుంది.
అట్లా
పత్తి గింజలు పోయినట్లే
మొత్తం నీళ్ళు కొట్టిన మొత్తం
పూరా పోయి మిషన్ మళ్ళీ ఎన్నాళ్ళు కడతావు ఇది?
మూడు 3 తూర్లు అయిందన్న. 3 తూర్లు ఇట్లా కొద్ది కొద్దిగా అయిందే. మొబైల్ వచ్చి కబుర్ చేస్తాను, సబ్జెక్ట్ కాంటాక్ట్ ఇది పక్కలో వచ్చి ఫస్ట్ ఆడబట్టింది.
నీకు ఐదు తీసేవాళ్ళు ఉంటున్నారు కదా దాన్ని.
అయిపోయింది.
మరి మీదేనా ఇది? కొడుకేనా?
కొడుకే ప్రశాంత్ అనేవాడు.
సార్, డిఏజీకి చెప్పండి, డిఏజీ దగ్గర మాట్లాడండి కళ్యాణ్ అని. అయిన తర్వాత ఫైర్ అసోసియేషన్.
బయట ఉండాలి అవి.
100 డబ్బాలు ఉన్నాయి.
నేను మొన్న పోయినాను.
ఫోన్ చేసి వస్తున్నారు.
నన్ను లాగేకి వచ్చింది, దాంతో పాటు ఉండి వచ్చిపోయింది.
ఈరోజు ఫ్రైడేనా మస్కి పోయి వచ్చి లేట్
అయిపోతే కూడా కష్టం, చేయలేరు జల్దీ.
వేళ్ళాడా?
వీళ్ళు ఆడలు లాస్ట్,
అయిపోతే కూడా కష్టం, చేయలేరు జల్దీ.
వేళ్ళాడా?
వీళ్ళు ఆడలు లాస్ట్.
పత్తికి వచ్చిండ్రా? మరి అన్నీ రెడీ చేసుకోవాలప్పా. ఇట్లా వెహికల్ ఉంటే యాక్సిడెంట్ ఏదైనా అయితే.
కష్టం కష్టం.
అది కాదు, మీరు ఇన్సూరెన్స్ అవన్నీ పెట్టుకోవాలి కదా.
ఇది ఎంత అనేది కూడా అర్థం అయ్యేది కాదు ఇది.
ఫుల్ ప్రెస్ బిల్
కంప్లీట్ 650 బేళ్ళు.
నేను లేట్ అయ్యాను. నాకు చెప్తే నేను కిరణ్కి ఫోన్ చేస్తే.
అంటే ముందే ముందే ఉండాలి కదా నువ్వు.
ఒకదానికి ఇప్పుడు 1 కోటి స్టాక్ ఉన్నప్పుడు 50 లక్షలు చేసింటారు.
యాక్చువల్ అంటే స్టాక్ ఇన్సూరెన్స్ పెట్టుకోవాలి.
ఏమో కట్టిస్తే కట్టిస్తారు ఇన్సూరెన్స్. ఫ్యాక్టరీ కడితే దీనికి వచ్చేస్తారా ఇన్సూరెన్స్?
ఇన్సూరెన్స్ ఉండాలి కదా, కంపల్సరీ ఉంటుంది. లారీ మెటీరియల్కి సపరేట్ ఉంటుంది. ఈ స్టాక్ కంపల్సరీ. ఉన్నాడా? ఉన్నాడు, ఉన్నాడు. అలా అడిగినాడు.
జిరికిలు కూడా రాడిపోతుంది సార్.
తొందర తొందర.
అవునండి, కరెక్ట్ లేదంట.
ఆ టైం అన్నీ అట్లా కలిసి వచ్చినాయి.
హలో, అదే నమస్తే. అదే వస్తే ఇటుకు వస్తే.
అవునా?
235, 600 వేలు, లగ్భగ్ 2.5 కోట్లు అనుకో, 2.5 3 కోట్లు అవుతుంది.
600 వేలు. మీది మీది
మిషనరీకి 3, 3.5 కోట్లు అవుతుంది. ఇది ఒక 3 కోట్లు అవుతుంది.
అంత 12 అంటున్నారు.
నెగ్లిజెన్సీ కూడా ఉంటుంది.
నెగ్లిజెన్సీ ఉంటుంది, అప్ టు డేట్ ఉండవు.
ఏం కడదామే. ఎర్రప్ప స్టాక్ ఎంత ఉందో చూపించాలి. ఫ్యాక్టరీ దాదాపుగా నాకు గుర్తుండి ఒక 5 ఏళ్ళు అయింటుంది. ఎందుకంటే 5 ఏండ్ల ముందు ఫ్యాక్టరీ ఓపెనింగ్ నేనే వచ్చినాను. ఈరోజు ఈ విధంగా జరగడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఇలాంటి నష్టం కలగరాదు. ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఫ్యాక్టరీల్లోన ఫైర్ అయిన విషయ ప్రాబ్లం ఉంది. ఇంతవరకు ఇన్సూరెన్స్ రాలేదని చెప్పేసి కూడా వాళ్ళంతా రవిరెడ్డి ఫ్యాక్టరీలో కూడా ఇన్సూరెన్స్ ఇంకా క్లెయిమ్ అయినా కూడా రాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏవో లొసుగులు తీస్తారు వాళ్ళు గ్యారంటీగా. ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఏదైనా ఉన్నది ఉన్నట్లు చూసుకొని పోయి వాళ్ళు ఏమి ఇన్సూరెన్స్ ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దాన్ని మామూలుగా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తర్వాత ఎన్నో రకాలుగా వాళ్ళకి వచ్చి వాళ్ళ పద్ధతుల్లో చేసిన తర్వాత త్వరగా ఇస్తేనే పర్వాలే, ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి లేదు ఏదన్నా కూడా. ఎందుకంటే 5 కోట్లకి ఇన్సూరెన్స్ చేసినా అని చెప్పేసి ప్రశాంత్ చెప్తా ఉన్నాడు.
చెప్పొద్దు, మాట చెప్పొద్దు.
ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఆ ఇన్సూరెన్స్ త్వరగా వస్తే బాగుంటుందని, ఎందుకంటే ఇప్పుడు రైతులు కూడా చెప్తా ఉన్నారు, రైతులు కూడా పేమెంట్ ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి అడుగుతానని చెప్పేసి కూడా తెలిసింది కాబట్టి నేను చెప్తా ఉన్నా. రైతులు కూడా ఇంకా వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు అడుగుతారు, వాళ్ళు అడిగే దాంట్లో తప్పేం లేదు. కానీ వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు కూడా కొంత కోలుకున్నాకంటే ఇది చేయాలంటే తతంగం చేయాలంటేనే సుమారు ఒక నెల 2 నెలలు పడుతుంది. తర్వాత అయినా వాళ్ళు అడిగి తీసుకోవాల్సిందే, తప్పదు, వర్కింగ్ ఇచ్చే తప్పదు, తీసుకునే తప్పదు. కాబట్టి ఆ విధంగా కొంత ఓపికతో ఉండాలని చెప్పేసి కూడా రైతులకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా కష్టపడి వాళ్ళ నాయన అంతా కూడా చాలా కష్టపడి ఒక ఫ్యాక్టరీ ఎలా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీని నిర్మాణం చేయడం జరిగిందని చెప్పేసి కూడా తెలుసు. దాదాపు చెప్పినారు కదా, ఇప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు అయినాయి ఆదోనిలో టీఎంసీలు 70 ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పేసి దేవశెట్టి గారు చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలా, ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంది. ఆ క్లెయిమ్ అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఈరోజు 13 కోట్లు నష్టం అని చెప్పేసి మనకే అంచనా తెలుస్తుంది. దాదాపుగా 3 కోట్ల ఫ్యాక్టరీ, మిషనరీ, తర్వాత ఈ సరుకు అంతా కలిసి ఇప్పుడు బేళ్ళు కూడా దాంట్లో బేళ్ళు 3 కోట్లు ఉంది కనబడేది. ఇంక ఈ సరుకు అంతా ఇక్కడ ఉండేది కూడా, బయట ఉండే సరుకు అంతా కూడా 3 కోట్లు ఉంది. దాదాపు 9-10 కోట్ల పైనే ఉందని చెప్పేసి అంచనా వేయడం జరుగుతూ ఉంది. భగవంతుని ఆశీర్వాదంతో ఇన్సూరెన్స్ త్వరగా వచ్చి త్వరగా ఫ్యాక్టరీ చేయాలా, ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేయాలంటే కూడా టైం పడుతుంది, 1 ఇయర్ పడుతుంది. అంతవరకు హమాలీలు బాధ పాపం. ఎంతోమంది హమాలీలు పనిచేస్తూ ఉంటారు, ఇక్కడ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు, లేడీస్ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఉపాధి పోయినట్లే ఇప్పుడు. ఎందుకంటే ఫ్యాక్టరీ ఉంటే అది ఉపాధి ఉంటుండే, ఫ్యాక్టరీ పోయింది కాబట్టి ఉపాధి అంటే పరిస్థితి లేదు. ఏదన్నా ఈ విషయంలో మేమంతా కూడా బాధపడుతూ ఉన్నాం. ఏదో మాకు ఆప్తుడు కాబట్టి, ఊర్లో లేను కాబట్టి ఈరోజు రావడం జరిగింది. ఏదన్నా నాకు తెలిసింది ఏమంటే సీసీఐకి ఇచ్చినా అని చెప్పేసి అన్నారు ఈ ఫ్యాక్టరీని. ఆ సీసీఐ కూడా ఇక్కడ ఏం వదిలేసానంట, అది అయిపోయింది, సరుకు అయిపోయింది అని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ పరిణామం జరిగింది ఇక్కడ అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. ఏదైనా ఇలాంటి సంఘటనలు జరగరాదు ఎవరికైనా కానీ, ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మా వరకు ఏమంటే మన చేతుల్లో ఉంటే ఏదైనా చేస్తాం, మన చేతుల్లో ఏమీ లేదు కాబట్టి వాళ్ళు మాకు ఆప్తులు కాబట్టి వాళ్ళు వచ్చి పలకరిస్తే కొద్దిగా మనోధైర్యాన్ని ఇచ్చినట్లుంటా అని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడి, మొన్ననే పాపం వాళ్ళ ఫాదర్ కూడా మొన్ననే చనిపోయినాడు. మళ్ళీ ఆయన ఉంటే ఇంకా ఎంత బాధపడతా ఉన్నో తెలియదు కానీ ఆయన ఎంతో ప్రేమతో ఆ రోజు పిలిచినాడని, నువ్వే వచ్చి ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే రౌడూరు అంటే మాకు బాగా దగ్గర బంధుత్వం ఉంది, ఆ ఊరు అంటే కూడా మాకు ఎంతో మాకు ఇది ఉంది. ఏదున్నా కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా మాకు సపోర్ట్గా నిలబడి బాగా పనిచేసినారు అప్పట్లో. ఆ అనుబంధం మాకు ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా ఆ అనుబంధంతోనే మమ్మల్ని కూడా ఫ్యాక్టరీ ఓపెన్ చేయించినారు మా దగ్గర అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా భగవంతుడు వీళ్ళకి అన్ని విధాలుగా ధైర్యాన్ని ఇవ్వాల. ఈ ఇన్సూరెన్స్ వస్తే త్వరగా వచ్చేదానికి మా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి త్వరగా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. నమస్కారం.